Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే రమ్మ.
మేడం, రేపు 8వ తారీఖు అమావాస్య రాబోతుంది. జనరల్గా ప్రతి అమావాస్యకి ఏం చెయ్యాలి, ఏం చేసుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు. అలాగే ఈ అమావాస్యకి కూడా దానితో పాటుగా ఏమేం పనులు చేయకూడదు ముఖ్యంగా అది కూడా చెప్పండి మేడం.
ఏమేం చేయకూడదా అమావాస్య రోజు?
చేయకూడదు.
రైట్. అమావాస్య రోజు ముఖ్యంగా ముందు అమావాస్య అయితే మే 7వ తారీఖు మొదలవుతుందండి. అమావాస్య పౌర్ణమి జనరల్గా ఈ రెండు తిథులు కూడా ఎప్పుడు కూడా చంద్రుడికి సంబంధించినవి కాబట్టి అమావాస్య చంద్రుడు no moon day and Purnima is full moon day. So ఇవి రాత్రి పూజలు కానివ్వండి, లేకపోతే సాయంత్రం సంధ్యవేళ చేసే పూజలైనా కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుంటాం. అమావాస్య మే 7వ తారీఖు ఉదయం 11:44-45 నిమిషాల నుంచి మే 8వ తారీఖు ఉదయం 8:50 వరకు ఉంది. అయితే అమావాస్య రోజు జనరల్గా మనం ఎప్పుడు కూడా అమావాస్య అంటే చాలా మంచి తిథి, చాలా బ్యూటిఫుల్ తిథి. ఎందుకు లక్ష్మీదేవి పూజలు కానివ్వండి, లేకపోతే అంటే పితృదేవతలకి తర్పణాలు కానివ్వండి, లేకపోతే పితృదేవతలను తలుచుకుని దానాలు చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు మనకి ఇంట్లో నేర్పిస్తూ ఉంటారు.
నెగిటివ్ వైబ్స్ పోగొట్టుకోవడానికి కూడా కదా.
నెగిటివ్ వైబ్స్ పోగొట్టుకోవడానికి కానివ్వండి, ఏమైనా అంటే ఇతరోతర మహావిద్యలు ఏమన్నా ఎవరన్నా చేసేసి ఉంటే పిచ్చి పిచ్చిగా చేయకూడని పనులు అటువంటివి చేసుంటే ప్రయోగాలు అలాంటివి పోవడానికి మనం చక్కగా రెమెడీస్ చేసుకోవడానికి కూడా మంచి తిథని మనం చెప్పుకుంటాం.
అవును అవును అవును.
కానీ ఇన్ జనరల్ అమావాస్య అంటేనే ఒక రకమైన భయం అనేది జనానికి అది ఏ రకంగా ఏర్పడింది, ఏ రకంగా అలవాటైంది మనం తెలియదు.
అలవాటు అయిపోయింది. అవును,
కానీ బట్ ఇన్ జనరల్ అసలు అమావాస్య అంటే ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదండి.
తెలియదు.
ఎప్పుడూ కూడా అమ్మవారి దివ్య శక్తిని, అమ్మవారి పూజలు చేసుకోవడానికి కానివ్వండి, అమ్మవారిని పూజించుకోవడానికి కానివ్వండి, మనం ఎంతో ప్రేమగా, ఎంతో చక్కగా, శ్రద్ధగా చేసుకోవాల్సిన తిథి amavasya. Point number 1. Point number 2 వచ్చేసేసి అమావాస్య రోజు మనం అందరం కూడా చాలా చక్కగా అంటే సూర్యభగవానుడు ఉదయించే లోపే పక్కలు దిగాలి. తర్వాత సూర్యకిరణాలు భూమికి తాకే లోపే, అంటే జనరల్గా మా ఇంట్లో నాకు చెప్పిన భాష కూడా ఇదే, సూర్యకిరణాలు భూమిని తాకే లోపే మంచం దిగాలని అంటారు మా నాన్న అయితే, ఆయన అలాగే నేర్పించారు. సో అది ఎప్పుడూ కూడా <laughs>
నాన్నగారు చాలా స్ట్రిక్ట్, నాకు తెలుసు.
అది చాలా అంటే అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ రెండు, ఉదయం సన్ రైజ్ అయ్యే లోపే స్నానం చేయడం అనేది చాలా మంచి పద్ధతి. అంటే మనం చాలా పాజిటివ్ ఎనర్జీని మనం అట్రాక్ట్ చేస్తాం.
ఓకే.
శుభ్రమైన బట్టలు వేసుకోవడం అనేది మూడవది. ఆ రోజు కొత్త బట్టలు కొనుక్కుని వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఉతికి ఆరబెట్టిన బట్టలు అయితే చాలు. ఒకసారి వేసుకుని గంట వేసుకున్నాం అని చెప్పి మళ్ళీ వేసేసుకోవద్దు. నాలుగవది, మనం ఆ రోజు ఎటువంటి తినకూడని పదార్థాలు ఏమీ కూడా తినకుండా ఉండడం మంచిది. మీకు అర్థమైంది, అలాంటివి మీరు చేయకండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కూడా, అంటే మంచి ఏమైనా ఇతరోతర డ్రింక్స్ తీసుకునే వాళ్ళు అలాంటివి కూడా ఆ రోజు జనరల్గా అవాయిడ్ చేయండి. ఆ రోజు పర్టికులర్గా అవాయిడ్ చేయడం చాలా మంచిది. తర్వాత ఆ రోజు ఎప్పుడూ కూడాను ఎవరిని దూషించడం కానీ, తిట్టడం కానీ, గాసిప్ కానీ అసలు ఎప్పుడూ చేయకూడదు. ఆ రోజు కనుక చేయకుండా ఉండడము ఉంటే ఇన్ జనరల్ మనకి అది అవలంబన అనేది హ్యాబిట్యుయేట్ అయిపోతాం మనం.
అసలు చేయకూడదు.
ఆ హ్యాబిట్యుయేట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే అది మన వే ఆఫ్ లైఫ్ అయిపోతుంది.
ఆటోమేటిక్
జీవన శైలి అంటారు కదా, thank you.
శైలి.
So ఆ జీవన శైలి అనేది మనకి అవలంబనలోకి వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది.
<laughs>
తర్వాత ఇంకొకటి ఏంటంటే సంధి ఎప్పుడు కూడా మనం ఉపవాసాలు చేసేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సంధి వేళ తర్వాత సన్సెట్ తర్వాత మనం ఒకసారి దీపారాధన చేసుకుని చక్కగా మనం భోజనం సేవించడం అనేది చేస్తూ ఉంటాం. అమావాస్యకి పౌర్ణమికి నియమం ఉల్టా.
ఉల్టా.
పొద్దునంతా మనం పొద్దున ఒకసారి మనం భోజనం సేవించి రాత్రి సన్సెట్ అయిన తర్వాత మనం భోజనం చేయం. చంద్రుడు ఉదయించే వేళకి మూన్ రైజ్ టైమ్స్కి కడుపు ఖాళీ.
ఓకే.
అండ్ చక్కగా ఆ టైంలో మనం పూజలో నిమగ్నం అయిపోవడానికి మనం ఆ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ చాలా పెట్టుకుంటాం కాబట్టి ఆ టైంలో మనం ఎప్పుడు కూడా దైవంతో లీనం అయిపోవడానికి మనం చాలా చక్కగా ఉపయోగించుకునే టైము amavasya, పౌర్ణమి రెండు కూడాను. సో amavasya రోజు ఉపవాసాలు చేసేటప్పుడు ఉల్టా చేయండి, పౌర్ణమి రోజు చేసేటప్పుడు కూడా ఇదే పద్ధతి, మిగతా అప్పుడు ఉపవాసం చేసేటప్పుడు ఉల్టా,
ఓకే. ఒక రకంగా amavasya చాలా మంచిది మీరు చెప్పిన పద్ధతి అయితే కదా.
అంతే కదా. మంచిది ఇది, ఎందుకంటే చక్కగా పూజించుకోవడానికి, చక్కగా నెగిటివ్ ఎనర్జీలు నువ్వు చెప్పినట్టు అవన్నీ డ్రైవ్ అవుట్ చేసేయడానికి, తర్వాత మనం బాగా శ్రద్ధతో దేవుణ్ణి కొలుచుకోవడానికి చాలా చాలా మంచి తిథి అని చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ పితృదేవతల్ని మాత్రం తప్పనిసరిగా ఈరోజు మీరు కొలుచుకోండి, వాళ్ళకి దండం పెట్టుకోండి, వాళ్ళ మూలానే మనం ఉన్నామని ఎంత కాదన్నా ఎంత గొడవలున్నా ఒక్క మనస్పర్ధ చిన్నది ఎవరితో ఉన్నా కూడాను ఎక్కడో ఒక చోట ఒక ట్రేట్ అనేది వచ్చేస్తుంది వాళ్ళది, ఒక హ్యాబిట్.
అనేది వచ్చేసింది. నేను మా పెద్దనాన్నగారిలాగా పెరుగన్నం తింటా అని మా నాన్న ఎప్పుడు అంటూ ఉంటారు. అది నా పెరుగన్నం తినే స్టైల్ మా పెద్దనాన్నగారిలాగా, అంటే ప్రసాదం పుచ్చుకున్నట్టే పుచ్చుకుంటానట.
ఖచ్చితంగా వస్తే జీన్స్ ఎక్కడికి పోతే?
ఆయన జీన్స్ ఎక్కడ పోతే మొన్న కూడా పాపం ఆయన అదే అన్నారు, మా అన్నయ్య తింటున్నట్టే తింటున్నావే నువ్వు అని. అయితే అట్లాగా అది ఎక్కడో చోట హ్యాబిట్, మనం చూసుండొచ్చు, చూసుండకపోవచ్చు,
వాళ్ళ అలవాట్లు వారసత్వ పరంగా కనిపిస్తూనే ఉంటాయి మేడం మనకి.
వచ్చేస్తూ ఉంటాయి.
వాళ్ళు కనిపించకపోయినా మనుషులు. అవును.
కనిపించకపోయినా నేను ఆయన్ని చూడలేదు, నేను పుట్టేలోపే ఆయన నారాయణుడి సేవలోకి వెళ్ళారు. And you cannot eliminate them from your blood, right?
<chuckles>
So అది ఒకటి ఎప్పుడు కూడా అలా కొలుచుకోవడం వలన మన తెలివితేటలు, మన బుద్ధి, మన జ్ఞానం, మనం మాట్లాడే మాట, ఒక సామెత కూడా వచ్చేస్తుంది రమ్మా.
అవును
ఎప్పుడైనా చూస్తే మీ అమ్మమ్మలా మాడుతున్నాం, మీ నాయనమ్మలా మాడుతున్నాం అంటారు.
అవును అవును,
ఎందుకో వాళ్ళు వచ్చేస్తాయి మనకి.
వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
అది తలుచుకోవడం ఎప్పుడు కూడా. ఇల్లంతా చక్కగా దీపాలు వెలిగించుకోండి. amavasya మనం ఆశ్వయుజ amavasya అప్పుడు మన దసరా అయిన తర్వాత దీపావళి జరుపుకుంటాం కదా amavasya రాగానే, అలాగే ప్రతి amavasya కూడా స్పెషలే. మనం దీపాలు వెలిగించకపోయినా ఆ రోజు కంజూసీ చేసి మన ట్యూబ్లైట్లన్నీ ఆపేసి ఒకటే రూమ్లో లైట్ లేకుండా కనీసం సంధ్య వేళైనా చక్కగా ఇల్లంతా లూమినేట్ చేసుకోండి. చాలా చక్కగా గతించిన పెద్దవాళ్ళందరినీ కూడా తలుచుకోండి. వాళ్ళు మంచి మంచి లోకాలకి వాళ్ళు ఎక్కడైనా పాపం చేయరాని తప్పులు చేసి, తెలిసి తెలియక తప్పులు చేసి వాళ్ళు ఇంకా ఉత్తమగతుల్ని పొందలేక ఎక్కడో ఉంటుంటే మాత్రం ఆ రోజు వాళ్ళ కోసం మనం చేసే ప్రేయర్. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, అమ్మమ్మలు తాతయ్యలు ఉన్నారనుకోండి, నా మనోడికి ఫస్ట్ ర్యాంక్ రావాలి, నా మనోడికి ఉద్యోగం వచ్చేయాలి, వాళ్ళు దండం పెట్టుకుంటారా లేదా? మరి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనం దండం పెట్టుకోవడం మన పద్ధతి కాదా?
<chuckles>
వాళ్ళని ఫస్ట్ ర్యాంక్ తీసుకురావాలిగా, మరి పంపించేద్దాం డిస్టింక్షన్కి, అట్లా చేద్దాం.
<laughs>
సరే, అలా చేసుకోండి చాలా చక్కగా. నేను నిజంగా జోక్ కాదు, and definitely it is true. మనం చేసే ప్రేయర్స్కి వాళ్ళు ఎలివేటెడ్ ఇది అయిపోతారు. తెలీదు మనకి వాళ్ళు ఎక్కడున్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అండ్ తెలుసుకునే ఆస్కారం కూడా లేదు, అది వేరే విషయం. బట్ వాళ్ళు సేఫ్ జర్నీలో వాళ్ళు సోల్ చాలా పర్ఫెక్ట్గా పీస్ఫుల్గా గాడ్ సేఫ్ హ్యాండ్స్కి వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే మనకి లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళిపోతుంది. ఎళ్ళి ఎళ్ళి ఆగుతుందండి, ఎళ్ళి ఎళ్ళి వస్తుందండి, ఎళ్ళి ఎళ్ళి గ్రోత్ ఆగిందండి, వచ్చి వచ్చి ప్రమోషన్ రాదండి, వెళ్తూ వెళ్తూ వీసా రిజెక్ట్ అయిందండి, అక్కడ దాకా వెళ్ళామండి ఇమిగ్రేషన్ వాడు స్టాంప్ కొట్టలేదండి, పితృశాపాలండి. ఓకే,
<chuckles> సూపర్గా చెప్పారు. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఒక చిన్న పండగ వాతావరణమే అలవర్చుకోవాలి ప్రతి అమావాస్యకి పెద్దవాళ్ళని తలుచుకుంటూ ఇల్లంతా చక్కగా.
అబ్సల్యూట్లీ అంతేగా మరి. దీపావళి సంవత్సరానికి ఒకసారి అంటే టూ మచ్, మంత్లీ ఒకసారి.
కాదు, మంత్లీ ఒకసారి వస్తుంది. <laughs> బాగుంది, చాలా చక్కగా చెప్పారు. అలాగే అందరికీ అందరూ చేసుకోవాల్సిన, ఇన్ జనరల్గా చేసుకోవాల్సిన కాదు ఉండాల్సింది కూడా అన్నట్టు చెప్పారు మీరు.
Absolutely.
Thank you so much madam. నమస్తే.
నమస్తే రమ్మా.